ఆఫీస్ ఆయన వచ్చేసి మనకి చెన్నైకి అయితే లోడ్ అయితే పెట్టేశాడు, ఉల్లిపాయ లోడ్ అనమాట. ఇక్కడే మన సోలాపూర్ మార్కెట్ యార్డ్ నుంచి లోడ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇది ఎదురు సర్కిల్ అయితే చూస్తున్నారు కదా, ఈ సర్కిల్లో నుంచి రైట్కి వెళ్తే ఇది మన ముంబై రోడ్, పూనా ముంబై రోడ్. మనం ఈ సర్కిల్లో నుండి లెఫ్ట్ కట్ చేసుకుని లోపలికి అయితే వెళ్ళిపోదాం మార్కెట్ యార్డు. ఈ మార్కెట్ యార్డ్ ఎలా ఉందో ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. కనిపించేదంతా సోలాపూర్ మార్కెట్ లోపలైతే ఉన్నాం. చాలా పెద్దదనమాట మార్కెట్ యార్డ్ ఇది. మొత్తం ఉల్లిపాయలే ఉన్నాయి ఇటు సైడ్ వచ్చేసి. తమిళనాడు బండ్లు కూడా చూస్తున్నారు కదా, ఇది తమిళనాడుకి కూడా లోడ్ అవుతూ ఉంటుంది. కోయంబత్తూరు, కన్యాకుమారి వాళ్ళకి ఎక్కడెక్కడైతే ఆర్డర్లు ఏంటో అక్కడికన్నీ తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ అలాగే స్వెటర్ కింద కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఉల్లిపాయ. మన బండి ఇక్కడైతే పెట్టేసాం, లోడింగ్ కూడా స్టార్ట్ అయితే అయింది. ఈ మార్కెట్లో వచ్చేసి లోడింగ్ ఒక చోట అయితే కాదు, మొత్తం మార్కెట్లో వాళ్ళు ఎక్కడెక్కడ ప్యాకెట్లు ఉంటాయో వాళ్ళకి అక్కడంతా వెళ్ళి లోడింగ్ అయితే జరుపుకోవాలన్నమాట. చూద్దాం మరి ఏ టైం అవుతుందో ఏంటో, మొత్తానికి మనం సాయంత్రం అవుతుందో నైట్ అవుతుందో చూద్దాం. చూసుకుని లోడింగ్ అంతా జరిపేసుకుందాం. ఐచలు కూడా డీసీఎంలు కూడా వచ్చినాయి చూడండి. మొత్తం ఇలాంటి స్వెటర్లు ఏదైతే ఉంటాయో ఇట్లా స్వెటర్ ఒక నాలుగో ఏడో అయితే ఉన్నాయి. మొత్తం ఈ స్వెటర్ కింద మొత్తం ఉల్లిపాయ చూడండి, బండ్లనే లోడింగ్ జరుగుతూ ఉంది. ఇది ఇంకొక స్వెటర్ కింద మొత్తం ఉల్లిపాయ, ఇక్కడ కూడా మొత్తం ఉల్లిపాయ, ఎటు చూసినా ఉల్లిపాయ ఉందన్నమాట మార్కెట్లో. పొద్దున్న మార్కెట్ జరిగేటప్పుడు వ్యాపారమైన సంచులు ఏంటో తెలియదు, మొత్తం ఇలా కింద అయితే వేశారు. అదే వీళ్ళు పొద్దున్న మార్కెట్ జరిగేటప్పుడు రేట్ అంతా కుదిరిపోయి ఉంటుంది కదా, ఆ తర్వాత వాళ్ళు రైతులతో తీసుకొని ఇలా పెట్టేసుకుని ఉంటారు. దాని తర్వాత ఇంకా ఇట్లా బండ్లో లోడింగ్ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, బండ్లో అక్కడక్కడ లోడింగ్ కూడా జరుగుతూ ఉంది.
టైం వచ్చేసి కరెక్ట్గా నాలుగైతే అవుతా ఉంది. మన బండి సగం దాకా అయితే లోడ్ అవుతుంది అనమాట. ఇంకా తిప్పుతూనే ఉన్నారు. ఈ షట్టర్ల కింద చాలా వరకు ఉల్లిపాయ అయితే ఉంది కదా, ఇంకా వాళ్ళకి ఎక్కడెక్కడ అయితే ఉంటుందో అక్కడక్కడ తీసుకెళ్ళి ఇంకా లోడ్ అయితే చేస్తూనే ఉన్నారనమాట. మనకు వచ్చేసి లోడు ఇక్కడ దాకా అయితే అయింది. ఇంకా ఎన్ని చోట్ల తిరగాలో ఏంటో తెలీదు. అలాగే మన బండికి ఇక్కడ డోర్ అయితే చూస్తున్నారు అండి, లాక్ పడేది. ఈ లాక్ పడేది ఇట్లా డోర్ ఇలాగే ఓపెన్ చేసి అక్కడ నాలుగైదు చోట్ల తిప్పేటప్పుడు ఇట్లా గోడ ఉంటుంది కదా, పక్కనే ఉందనమాట. నేను లెఫ్ట్ సైడ్ కట్ చేయమని చెప్తే లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మమ్మల్ని భాయ్ ముందు నుండి అయితే సైడ్ అయితే చెప్తా ఉన్నాడు. ఇంకా అది లైట్గా ఇంకా రివర్స్ కొట్టేటప్పుడు కొద్ది గోడ అట్లా తగిలేసింది అనమాట. కొద్దిగా బెండ్ అయితే అయిపోయింది. అంతకుముందేమో లెఫ్ట్ సైడ్ది టచ్ అయింది, ఈసారి ఏమో రైట్ సైడ్ది. మళ్ళీ ఇప్పుడు ఇది హీట్ చేసేసుకునే మనం దీన్ని బెండ్ అయితే తీయగలం.
మరి డోర్ పడుతుందో లేదో ఏంటో తెలీదు. తర్వాత లోడ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి చూద్దాం. ఏదో అసలు ఏదో ఒకటి చిన్న చిన్నవి ఇట్లా తగులుతూనే ఉంటుంది అనమాట. ఈ మార్కెట్లో వచ్చేసి వీళ్ళు అమ్మాలీలు కూడా వీళ్ళు కరెక్ట్గా బండి అయితే పెట్టాలన్నమాట. కొద్ది గ్యాప్ ఉన్నా కూడా ఏ లేదు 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 కరెక్ట్ వెనకాల రా ఇట్లా రా అట్లా రా అని చెప్పి ఇరుకు ఎంత ఇరుకున్నా కూడా తిప్పి తిప్పి బండి అయితే పెట్టిస్తూ ఉంటారు. ఇంకా మాట వినరు వాళ్ళు, బండి పెడితేనే ఇట్లా లేకుంటే లేదని మనల్ని సతాయిచ్చి నీళ్ళైతే తాపుతారన్నమాట ఈ అమ్మాలీలు కూడా మహారాష్ట్రలోన. మహారాష్ట్రలోనే కాదు ఎక్కడ పోయినా కూడా అంతే. ఈ అమ్మాలీలు వచ్చేసి కరెక్ట్గా ఉండాలంటారు. కొద్దిగా కూడా గ్యాప్ ఉంటే మాత్రం వాళ్ళకి అసలు ఒక రెండు అడుగులు వేసి మోస్ మోసేదానికి ఏమవుతుందంటో తెలియదు కానీ మొత్తానికి అన్నీ ఈజీగా కావాలంటారు అన్నమాట. డబ్బులు మాత్రం బాగానే తీసుకుంటారు మళ్ళీ మొత్తానికి. ఏందో మరి ఇంకా అది చేయించుకుందాం, అంతా లోడ్ అయిన తర్వాత చూద్దాం ఒకసారి ఎట్లా డోర్ పడుతుందో లేదో. నాకు తెలిసి డోర్ అయితే పడదు, ఏదో ఒకటి చేద్దాం తర్వాత.
బండి లోడ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మొత్తానికి తొమ్మిది అయితే అయింది. అక్కడ నుండి బిల్లులు అన్నీ తీసుకొని మనం అక్కడ నుండి సోలాపూర్ ఊరు దాటి టోల్ గేట్ దగ్గరలో ఇక భోంచేద్దామని చెప్పి మనం ఒక డాబా దగ్గర అయితే నిలబెట్టాం టోల్ గేట్ దగ్గరలో. ఇక మన బండిలో ఇవాళ వంట అయితే చేయలేదన్నమాట. పొద్దున్న ఇంకా నిన్న నైట్ చేసింది అది తినేసాం. ఇంకా మధ్యాహ్నం ఏదో బయట లైట్ తినేసాం అనమాట. ఆ లోడింగ్ ప్రాసెస్లో వెనక్కి పెట్టి ముందు పెట్టి అక్కడ ఇక్కడ తిరిగే లోపల ఇంకా మనకి వంట చేసుకునే దానికి టైం అయితే కుదరలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా బయట హోటల్లో ఎగ్ రైస్ అయితే తింటా ఉన్నాం. బండి మహారాష్ట్ర దాటుకొని కర్ణాటకలోకి అయితే వచ్చేసాం. ఇక డీజిల్ వచ్చేసి ఇక్కడ ఫుల్ అయితే చేయించేద్దాం. ఎందుకంటే డీజిల్ అంతా ఇంకా మనం గుజరాత్లో ఫుల్ అయితే చేయించాం కదా, ఇంకా డీజిల్ అంతా ఖాళీ అయితే అయిపోయింది. డీజిల్ అయితే బంక్లో పట్టించేద్దాం. ఇక నైట్ రెండు అయితే అయిందనమాట. ఇంకా బంక్లో మళ్ళీ మనం డీజిల్ కొట్టించుకుందాం అనుకుని పాయింట్ అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ వాళ్ళు డీజిల్ వేస్తారో లేదో, కొన్ని కొన్ని బంకుల్లో వచ్చేసి నైట్లో పదకొండింటికి అంతా మూసేసి పడుకుంటారు అనమాట. తెల్లవారుజాము తెరుస్తారు. మనం పాయింట్లో పెట్టి ఒకసారి లేపుదాం. మళ్ళీ డీజిల్ వచ్చేసి ఫుల్ అయితే చేయించేసాం. మనకి ఇక్కడ డీజిల్ వచ్చేసి కరెక్ట్గా మూడు వందల ఇరవై ఏడు లీటర్లు అయితే పట్టింది. ఎనిమిది వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు అయితే అయిందనమాట ఇక్కడికి. ఎక్కడ అంకలేశ్వర్లో నుండి మనకి ఇక్కడ అఫ్జల్పూర్ ఊర్లో అయితే ఫుల్ అయితే చేయించేసాం. మహారాష్ట్ర దాటుకుని ఇది కర్ణాటక అనమాట. బంక్ వచ్చేసి మనకి మైలేజ్ వచ్చేసి ట్రిప్ రెండు ఆరు అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మనం వచ్చేటప్పుడు సోలాపూర్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆయన కాల్ చేసి తొందరగా రాండి రాండి అన్లోడ్ చేస్తాం అది అని చెప్పి అన్నాడు కాబట్టి మేము కూడా కొట్టుకొని వచ్చేసాం. ఏదో తొందరగా అన్లోడ్ అయిపోయి మళ్ళీ రిటర్న్ తొందరగా లోడ్ తీసుకుని వెళ్ళిపోతాం కదా అని చెప్పి మేము కొట్టుకుని అయితే వచ్చేసాం బండి. కాకపోతే మైలేజ్ వచ్చేసి దొబ్బేసింది అనమాట. కొట్టుకుని వచ్చిన దానికి ఫలితం లేదు, డీజిల్ మైలేజ్ లేదు, ఎవరి పార్టీ లేదని చెప్పినప్పుడు మన లెక్కలో మనం నిదానంగా చూసుకుని అయితే రావాలా. వీళ్ళు చెప్పిన మాటలనే అక్కడ రెండు రోజులు టైం బొక్క, బండి కొట్టుకుని వచ్చి డీజిల్ మైలేజ్ రాలేదు,
ఏం చేస్తా, టైం అట్లా ఉందన్నమాట. చూడండి మీరు కూడా డీజిల్ ఎంత పట్టిందో చూ చూసుకోవచ్చు. మూడు వందల ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అయింది. ఎనభై తొమ్మిది ఇరవై రెండు పాయింట్లు అయితే ఉంది డీజిల్. ఏదో మైలేజ్ వస్తుంది అనుకున్నాం, కాకపోతే ఇంకేం చేద్దాం, మామూలే. ఇంకా ఇంకా నెక్స్ట్ ట్రిప్ ఏదైనా మనం చూద్దాం. ఇంకా ఈ పార్టీల మాట అయితే అస్సలు వినేదే వద్దు, మన లెక్కలో మనం చూసుకున్నట్టే వెళ్ళిపోదాం. ముందు వచ్చేది ఇదే అఫ్జల్పూర్. ఇది అంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా మీకు, ఇదే అఫ్జల్పూర్.
ఈ షార్ట్ కట్ దారిలో వచ్చేసి మనకి నది బ్రిడ్జి మీద అయితే వెళ్తా ఉన్నాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా కనిపిస్తున్నాయి కదా, ఇది గేట్లు అనమాట. రైట్ సైడ్ అంతా నీళ్ళు అయితే ఉన్నాయి, కాకపోతే చీకట్లో ఏం కనిపించదు. వర్షాకాలం వచ్చేసి ఫుల్ అయితే ఉంటది అనమాట నీళ్ళు దీంట్లో.
హాయ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మనం ఇంకా ఆంధ్ర బార్డర్ వచ్చేసి ఇంకా ఐదు కిలోమీటర్ దూరంలో ఒక బంక్లో అయితే డీజిల్ అయితే ఫుల్ చేసేసాం, ఇండియన్ బంక్. ఇంకా ఇక్కడ కర్ణాటక బార్డర్ ఇక్కడే కాబట్టి ఇంక మన ఆంధ్రాలోకి వెళ్ళిపోతే ఇంకా డీజిల్ రేట్ ఎక్కువ. ఇంక ఇక్కడ ఫుల్ చేసుకుంటే చెన్నై అన్లోడ్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు తమిళనాడులో అయితే ఫుల్ చేసేసుకుందాం. ఇంకా బంక్లో డీజిల్ అయితే ఫుల్ చేస్తున్నాం కదా, ఇంకా ఇట్లే ఇప్పుడు డైరెక్ట్గా మనము ఆదో మీదే వెళ్ళేది, ఆదోని, గుత్తి, తాడిపత్రి ఆ దారిలో అయితే వెళ్తాం అనమాట. రెగ్యులర్ రూటే ఇంకా మామూలుగా మనం వెళ్ళేది. ఇంకా ఇట్లే వెళ్తూ వెళ్తూ మా ఊరైతే మధ్యలో ఒక సైడ్ పది కిలోమీటర్ అయితే వెళ్ళాలన్నమాట. మా ఊరు సొంత ఊరు కోసిగి. ఇంకా అక్కడ ఊర్లోకి వెళ్ళి స్నానం చేసుకుని బయలుదేరదామని అయితే అనుకున్నా. ఎట్లాగో టైం అయితే ఉంది. ఇప్పుడు మనకి ఊర్లో స్నానాలు చేసుకుని బయలుదేరడం తొమ్మిది అవుతుంది, ఎనిమిదిన్నర తొమ్మిది. ఇంకా ఏదో ఇంకా అక్కడెక్కడో నిలబడి స్నానాలు చేయకుండా ఇంటికి పోయి బయలుదేరదాం అనుకున్నాను. చూద్దాం మరి ఊరికి వెళ్ళి స్నానాలు చేసుకుని బయలుదేరిపోదాం.
ఫ్రెండ్స్ మొత్తానికి మనం ఊరికి వచ్చి స్నానం గీనం చేసేసుకొని ఇంకా బండి దగ్గరికి అయితే వచ్చేసాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి తొమ్మిదిన్నర అయితే అవుతా ఉంది. ఇంకా మనం కూడా ఫ్రెష్ అయితే అయిపోయాం. అన్న వచ్చేసి ఇంకా అక్కడెక్కడన్నా కుదిరితే స్నానం అయితే చేస్తాడు. ఇంకా అన్నది వచ్చేసి ఆదం దగ్గర ఇస్సి అనమాట. ఇంకా అన్నకి ఛాన్స్ అయితే కుదరదు, ఇంకా అక్కడెక్కడన్నా లైన్లో అయితే స్నానం చేస్తాడు. ఇంకా మొత్తానికి బండి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ నుండి బయలుదేరిపోదాం, ఎందుకంటే టైం లేదు. ఇవాళ నైట్కి మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే మార్కెట్కి వెళ్ళాలి.
ఆదోని లోపలికి అయితే వచ్చేసాం ఊర్లోకి. మామూలు ఊరు దాటే లోపల టైం అయితే పట్టేసుకుంటది. ట్రాఫిక్ కూడా బాగానే ఉందన్నమాట. మామూలుగా మనం పొద్దున మా ఊరు కోసిగి మా ఊరు నుండి బండి తీసుకుని అయితే వచ్చాను కదా, మా ఊరు చుట్టుపక్కల నుండి మొత్తం ఈ లోకల్ ఉల్లిపాయ ఇప్పుడు రెండు మూడు నెలల దాకా ఫుల్ సీజన్ అయితే ఉంటది. ఇంకా మొత్తం చాలా బండ్లు.
చాలా బండ్లు వచ్చేసి ఉల్లిపాయలు కూడా ఐదు టైర్లు, ట్వెల్వ్ టైర్లు, టెన్ టైర్లు లోడింగ్ బాగానే అయినట్టుంది అనమాట. ఈరోజు చాలా బండ్లు అయితే వెళ్తా ఉన్నాయి. ఇంకా మనం కూడా వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ లోకల్లో ఉల్లిపాయ ఉంది కదా, ఈ ఉల్లిపాయ కిరాయిలు కూడా బాగానే ఉంటది. ఈ ఉల్లిపాయ ఇక్కడే కిరాయి అయితే తోలుదామని అయితే అనుకున్నాను. చూద్దాం మళ్ళీ వచ్చిన తర్వాత మనకి వర్కౌట్ అయితే ఈ బండికి ఇక్కడ ఆ సీజన్ ఉన్నంత వరకు లోకల్ అయితే తిరుగుదాం అనుకున్నాను. ఒకవేళ ఏదైనా లాంగ్ రోడ్ మళ్ళీ ఏదైనా వస్తే లాంగ్ అయితే వెళ్ళిపోదాం. చూద్దాం. చాలా బండి అయితే లోడ్ అయింది అనమాట మొత్తానికి. కాదు, ఫస్ట్ సారికి లోడ్ ఎత్తినప్పుడు ఒక్కోసారి టైం ఉండదు. ఒక్కోసారి మనం ఏం చేయాలా, బయట తింటుండాలా, పోతుండాలా, ఇంకొకసారి మనం ఇది చేసుకోవాలా.
అవసరం పడితే తినొచ్చులే. ఇంకా నువ్వు ఇంటికి వచ్చే లోపల అన్నం చేసేసాను. ఇప్పుడు మనం ఇంకా తొందర తొందరగానే వెళ్ళిపోదాము. హోటల్లో ఫుడ్ మనకు పడదు, మనం వండుకోవడమే మనకి బెస్ట్, బాగుంటుంది మనకి.
అవులే, సరే సర్లే. మరి ఏదేమైనా మొత్తానికి మనకి చెన్నైలోన ఫుడ్ తినుకోకుండా అక్కడిది మంచి మంచి పని అయితే చేసాం.
ఎందుకంటే
ఇంక మొత్తానికి మన బండిలో అయితే వంట అన్నీ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మనం తాడపత్రి ఇంకా పది కిలోమీటర్ల దగ్గరలో టోల్గేట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ టోల్గేట్ దగ్గర మనం బండి ఇక్కడ సైడ్ అయితే ఆపేసాం. ఇంకా మధ్యాహ్నం రెండున్నర అయితే అవుతా ఉంది. మమ్మద్ బాయికి నేను పొద్దున్న మా ఊరు నుండి వచ్చేటప్పుడు నేను స్నానం చేసేసుకునే దానికి ఇంటికైతే వెళ్ళొచ్చాను కదా, ఆలోగా అన్న వచ్చేసి వంట అన్నీ చేసేసుకుని పెట్టేసుకున్నాడు. ఇక చిక్కుడుగా అన్నం అయితే చేసాడు అనమాట ఆడ ఊర్లో ఉండేటప్పుడు. ఇంకా తర్వాత వచ్చేసి అన్న మళ్ళీ దారిలో మరి చికెన్ తీసుకున్నాం. ఈరోజు ఆదివారం కదా, ఏదేమైనా చికెన్ తిందామని చెప్పి మరి వంట అన్నీ చేసేసుకునే దానికని ఇక్కడ టోల్గేట్ దగ్గర బండి ఆపి ఇక్కడ శుభ్రంగా తినేసాం. మాట్లాడేది కానీ కొద్దిగా మాట్లాడేది వెనక ముందు ఆలోచించి ఆలోచించి మాట్లాడతావు కదా, ధైర్యంగా మాట్లాడన్నా, ఏం ఇబ్బంది అయితే లేదు, ఫ్రీగా ఉండనా అని చెప్పి అంటున్నారు అనమాట మన సబ్స్క్రైబర్స్.
ఏ ఫ్రీగానే ఉన్నాను. ఏమంటే సెల్లని మాట్లాడక సిగ్గు వస్తుంది.
సిగ్గిగా అవన్నీ ఏం పడకూడదు, ఇంక మామూలే. మనం రెగ్యులర్గా ఎట్లయితే మాట్లాడుకుంటామో అదే మాట మాట్లాడాలి. దీంట్లో దాబెట్టుకుని మనం నీట్గా మాట్లాడకపోతే ఎప్పుడో ఒకసారి బయటపడతాం మన మాటలో, ఆ నిజ స్వరూపంలో బయటపడుతుంది. ఆ రూపం వద్దు మనకి, మనకు వచ్చిన మాటలే మనం మాట్లాడదాం, కరెక్టా కదా?
ఒక డ్యాన్స్ ఒక డ్యాన్స్ చేద్దాం, డ్యాన్స్
ప్లాన్ చేస్తావా? ఏదో నాగిరి నాగిరి ప్లాన్ చేస్తావా ఎట్లానా?
ఒక డ్యాన్స్ చేద్దాం మనం ఒకసారి లారీ ముందర.
అదే ఇంకా మంచి పనే. నువ్వు ప్లాన్ చేస్తే ఇంకా అందుకని ఆనందమా సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు అందరూ.
లారీ డ్రైవరు ఓ కాడ.
అదే అదే అట్లా అట్లా సరదాగా. ఇక్కడ కనిపించేది వచ్చేసి రాజంపేట. ఇక మన బండిలో కూడా వాటర్ అయితే ఒక క్యాన్ అయితే ఉందన్నమాట. ఇక వాటర్ కూడా ఈ రాజంపేటలోన వాటర్ పాయింట్ అయితే ఉంటది. మనకి బండిలోనే పైప్ అయితే వచ్చేస్తది. ఇక వాటర్ ఫుల్ చేసుకుంటే రెండు క్యాన్లు, ఇక మనకి ఏ ఇబ్బంది అయితే ఉండదు. మద్రాసులో మనం అక్కడ ఏదైనా తీసుకుందాం అనుకో, అక్కడ వచ్చేసి రేటు ఓవర్గా ఉంటుంది అన్నమాట. ఒక క్యాన్కి ముప్పై రూపాయలు అయితే తీసుకుంటారు. అందుకే ఇంకా మన ఏరియాలోనే మనం వాటర్ పట్టేసుకొని ఫుల్ చేసుకుంటే ఇక మనకి ఏ ఇబ్బంది అయితే ఉండదు అనమాట. అందుకే ఇక్కడే ముందైతే ఉంది ఆ వాటర్ పాయింట్ దగ్గర బండి ఆపుకొని పట్టేసుకుందాం. ఇక్కడ ఈ బైక్ ఉంది కదా, ఈ బైక్ దగ్గర వాటర్ పాయింట్ వచ్చేసి చూడొచ్చు.
ఇంకా ఇలా ఆల్రెడీ ఒక క్యాన్ అయితే ఫుల్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఖాళీ క్యాను ఈ బకెట్ అయితే నింపేసుకుంటే ఇంకా మనకి నీళ్ళు వచ్చేసి ఇంకా ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడే అనమాట పాయింట్ వచ్చేసి. పైప్ అయితే చూసారు కదా ఎలా పెట్టారు, డైరెక్ట్గా మనకి లారీలోకి వచ్చేస్తుంది పైపు, లారీలో పట్టుకోవచ్చు. కింద దించి మనం మోసుకునేంత అవసరం అయితే లేదు can. Koyambedu market ఇంకా మనకి ఇంకా పది కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. ఇంకా దగ్గరలో వేరే సైడ్ నుంచి మనకి పెద్ద పెద్దవి ఫ్యాన్ రెక్కలు అయితే వస్తూ ఉంటారు కదా, అది రోడ్ వచ్చేసి క్రాస్ అయితే చేస్తూ ఉన్నారు అనమాట. ఇక్కడ మన బండి ముందు ఇలా సైడ్లో ఇలా పెట్టేసి ఇలా మనుషులు అయితే నిలబడ్డారు. ఇలా అయితే నిలబడ్డారు మన బండ్లు చాలా వరకు అయితే నిలబడ్డాయి. పెద్దది ఫ్యాన్ రెక్కు, అదంతా కలిసి ఒక రెక్క వీళ్ళకి సంబంధించిన కార్ అనమాట. వీళ్ళు వచ్చేసి ఇలా అది బండి క్రాస్ చేసేంత వరకు వీళ్ళు ఇలా రోడ్డుకి అడ్డంకి పెట్టుకొని అది క్లియర్ అయినప్పుడు మళ్ళీ ట్రాఫిక్ క్లియర్ అయితే చేస్తూ ఉంటారు. రోడ్ అంతా క్రాస్ చేసుకుని అయితే వెళ్ళిపోతుంది చూడండి. చాలా పెద్దది ఇది ఫ్యాన్ రెక్. చూద్దాం. ఇక్కడ రైట్ సైడ్ లో దిమ్ములో పిల్లర్లు అయితే కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి మెట్రో రైలు సంబంధించే దాన్ని చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఓ చాలా సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. అది ఇంకా ఎప్పుడు పూర్తి అవుతుంది అంటే తెలీదు. ఇక్కడ నుండి రైట్ కట్ చేసుకున్నా, రైట్ మళ్ళీ రైట్ కి
మళ్ళీ రైట్గా ఓకే.
రైట్ సైడ్ ఆ బండి ఐచర్ బండి అని నిలబెట్టు. ఇలా గేట్ కట్టాలన్నమాట మనం. ఈ మున్సిపాలిటీ గేట్ సంబంధించింది మూడు వందలు ఉంటుంది, మూడు వందలు గేట్ కట్టాలి. పోనీ ముందుకు పోనీ ఇంకా. సో టైం ఎంత రాసాడు? టైం ఆడే రాసి ఉంటాడు దాంట్లో చీటీలో.
రెండు యాభై.
పద రైట్. మొత్తం కోయంబేడు అనమాట. ఇంకా కోయంబేడు మార్కెట్కి అయితే వచ్చేసాం. ముందు సర్కిల్ అయితే వచ్చేస్తుంది. ఆ సర్కిల్ రైట్ కట్ చేసుకొని మనం ఆ కాటా అయితే వేసుకోవాలన్నమాట. ఆయిచారని పో స్లోగా అడ్డా దిడ్డంగా వస్తుంటారు అనమాట ఇక్కడ తమిళనాడులోన. ఈ అమ్మాయిలో పెద్ద కథ వీళ్ళు.
పచ్చిసరుకు బండ్లు ఎక్కువ వస్తాయి అనమాట. ఐచర్ బండ్లు కరపాకు ఎత్తుకొని ఈ అల్లము ఇంకా దొండకాయలు ఏ వద్దు,
రైట్లో కాట ఉండదు కదా.
నువ్వు సీదా పో చెప్తాను. ఐచర్ బండి పోతా కదా అట్లా పో నేను చెప్తా. కాటాకు రావాలంటే పెద్ద ఇరుక్కు అయిపోయింది అనమాట. ఇది మామూలు అటు నుంచి వచ్చే కాటా, అది మనం ముందుకు వచ్చి మళ్ళీ అటు సైడ్ వెనక్కి పోయి పెద్ద తలకాయ నొప్పి కాటాది కూడా.
రైట్ పోనే పోనే పోనే.
ఇదే అనమాట ప్రతి ఒక్క బండి ఇక్కడ చెన్నైకి ఉల్లిపాయ కానీ ఇంకొక కానీ వేరేది ఏదైనా లోడ్ తీసుకొచ్చినప్పుడు కంపల్సరీ కాటా వేసుకొని మనం వాళ్ళ అంగడికి తీసుకువెళ్ళేది కానీ పార్కింగ్లో బండి పెట్టుకునేది కానీ అట్లా చేస్తా చేయాలన్నమాట. ముందుగా కాటా వేసుకొని మనం మళ్ళీ ఎంత వచ్చిందంటే చెక్ చేసుకుందాం. మంది ఇదే ఏరియాలో ఉండదు అన్నమాట అంటుండ్రు అంగడి. ఆడ ఉండదు ఏం లేదు దీంట్లో. ఇప్పుడు కాటా వేస్తున్నాం కదా మనం, కాటా వేసుకున్న తర్వాత మనకి పార్కింగ్ ఉంటది. ఆ పార్కింగ్ లో తీసుకుని బండి ఆ పార్కింగ్ లో అయితే పెట్టేసుకోమని అయితే చెప్పాడు పార్టీ. మళ్ళీ ఆయన పొద్దున్న మళ్ళీ బండి దగ్గరికి పంపించి షాంపూలు ఏదన్నా తీసుకుంటాడో ఏంటో తెలియదు, పార్కింగ్ లో అయితే పెట్టేసుకోమని అయితే చెప్పాడు. మనం స్ట్రైట్ గా పార్కింగ్ అయితే వెళ్ళిపోదాం. మనం అంగడికి ఏదైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడ లెఫ్ట్ కట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇప్పుడు పార్కింగ్ కి వెళ్ళాలి కాబట్టి మనకి ఎదురుగా కనిపిస్తుంది చూడండి పార్కింగ్ ఇదే. దీంట్లో అయితే రానా లెఫ్ట్ సైడ్ రానా, ఇదే పార్కింగ్. ఏం ప్లేస్ లేకుండా ఉంటుంది అబ్బా. అవతల రైట్ సైడ్ కట్ చేసుకుని అవతల చూద్దాం. రైట్ కొంచెం ఫుల్ రైట్ కట్ చేయి, రైట్ రైట్. ఇది మన కోసి బండి అనమాట. ఇది పట్టంతా ఉప్పేసి పెట్టేశారు, ఇంకా ప్లేస్ దొరక ఇక మనం ఇక్కడ సైడ్ ఆడని పెట్టేసుకుందాం.
కొంచెం లెఫ్ట్ సాలా ముందుకు రా, సాలు రా, రైట్కి వచ్చేయ్, రా రైట్కి రా.
ఒకటి పదహైదైనా బండ్లు దండికి వచ్చింటే అంగడి దగ్గర కూడా కదా.
మొత్తానికి మనం పార్కింగ్ అయితే వచ్చేసాం. బండి ఇలా సైడ్ అయితే పెట్టేసాను అనమాట. చాలా బండ్లు అయితే ఉన్నాయి, పెట్టేదానికి ప్లేస్ అయితే లేకుండా ఉన్నదనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ ఒక చోట అయితే పెట్టేసాం. అలాగే ఇక్కడ పక్కన అయితే ఉంది చూడండి, ఈ బండి వచ్చేసి మన కోసి బండే. ఈ బండిలో ఉండే సరుకు వచ్చేసి ఉల్లిపాయ, లోకల్ ఉల్లిపాయ. మనది వచ్చేసి మహారాష్ట్ర నుంచి అయితే తీసుకొచ్చేసాం కదా, మనది మహారాష్ట్ర ఉల్లిపాయ అనమాట. ఇక మనం పొద్దున్న చూసుకుందాం. టైం వచ్చేసి మనకి మూడు అయితే అవుతా ఉంది ఇక్కడికి వచ్చేసరికి. Okay friends, good night.